హాయ్, హలో, నమస్తే, welcome to attitude of gratitude. యద్భావం తద్భవతి. ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈరోజు మీకు చాలామంది మేనిఫెస్టేషన్స్ చేస్తారు. చిన్న చిన్న మేనిఫెస్టేషన్స్ చాలా ఫాస్ట్గా అవుతాయి. స్మాల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అదే కనుక బిగ్ థింగ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలాసార్లు జరగవన్నమాట. సమ్ టైమ్స్ ఈ స్మాల్ థింగ్స్ జరగటం కూడా చాలా కష్టమైపోతుంది. ఎందుకు ఏంటి అనేది మీకు కొంత అర్థమయ్యేలాగా చెప్తాను, అండర్స్టాండ్ చేసుకోండి. మనకి ఏమేమి ఉంటాయండి? Conscious brain and subconscious brain ఏదైతే ఉంటుందో ఇది మనకి ఎప్పుడూ కూడా ఎలాంటి వాటిని తీసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన అన్కాన్షియస్ మైండ్ అలాగే కాన్షియస్ బ్రెయిన్లో అసలు మేనిఫెస్టేషన్ కావాలి అని అంటే హిప్నోటిక్ రిథమ్ అని చెప్పి సర్కేడియం రిథమ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో మనం దాంతో గనక కనెక్ట్ అయితే మనం ఏమనుకున్నామో అది క్వాంటమ్ హీలింగ్లో మనకి ఈజీగా ఫాస్ట్గా జరిగిపోతుంది. దాని కనెక్షన్ అంత ఈజీగా ఉంటుంది. కానీ మనకి ఏదైనా ఒక కోరిక ఉన్నప్పుడు మనకేమవుతుందంటే ఫస్ట్ ఎమోషనల్గా, ఓకే, ఎమోషనల్గా లాజికల్ ఫీలింగ్తో, లేకపోతే ఇది అవుతుందా లేదా జరగదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఫస్ట్ మన కోరిక కోరుకోగానే, ఓకే, కోరిక కోరుకోగానే ఫియర్ కానీ డౌట్ కానీ ఫస్ట్ స్టెప్ లాగా మీకు పనిచేస్తుంది అనమాట. ఓకే, దాని తర్వాత ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 50,000 రూపీస్ని పర్ మంత్ సంపాదిస్తున్నారు. సో మీరు 55,000 వచ్చే నెల నేను సంపాదించాలనుకున్నప్పుడు మీ బ్రెయిన్కి పెద్దగా ఏమీ లాజిక్గా అనిపించదు, ఇంకొంచెం కష్టపడితే సరిపోతుంది కదా, మనం ఇక్కడ ఈజీగా సంపాదించవచ్చు. కానీ అదే కనుక మీరు సడన్గా 1 lakh రూపీస్ని కనుక పెట్టుకున్నారనుకోండి, వెంటనే మీ ఫియర్ స్టార్ట్ అయిపోతుంది. ఫియర్ స్టార్ట్ అయిపోయి అది ఏమంటుంది, ఇప్పుడు నీకు 50,000 సంపాదించడమే కష్టం అనిపించినప్పుడు 1 lakh rupees నువ్వు ఎక్కడి నుంచి సంపాదిస్తావు అని అడుగుతుంది అనమాట. సో అలా అడిగినప్పుడు మీకు ఏమవుతుంది, చాలా డౌట్స్ వస్తాయి, అవునా కదా? మీరు కావాలంటే ఆలోచించుకోండి, పాజ్ చేసి వీడియోని. అప్పుడు మీ మీద ఏం పని చేస్తాయంటే మీ ఎమోషన్స్ పనిచేస్తాయి. అమ్మో ఇప్పుడు నేను ఇప్పుడు ఉన్న ఈ పని మానేసుకుని ఇంకేదైనా చేస్తే కనుక నెక్స్ట్ నాకు ఏం ఛాన్స్ వస్తుంది, ఎలా ఛాన్స్ వస్తుంది, నేను చెయ్యగలనా లేదా, ఇలాంటివి అనమాట. తర్వాత ఏమవుతుంది, లాజికల్గా ఆలోచిస్తుంది, ఏదో ఉన్న దాంట్లో మనం ఇలాగా సర్దుకుపోయి ఉంటే అయిపోతుంది కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు, నీకు ఆల్రెడీ 50,000 చక్కగా వస్తున్నాయి కదా, దీంతో రెంట్ పోతుంది, బిల్స్ పోతున్నాయి, ఫీజు పోతుంది, డైలీ ఖర్చెస్ పోతున్నాయి, అండ్ ఎవ్రీథింగ్ అంతా కూడా సెట్ అయిపోయినప్పుడు నువ్వు ఇక్కడికి జంప్ చేయాలి అని అంటే అది రిస్క్ ఏమో అని చెప్పి మీ బ్రెయిన్ మీకు కావలసినన్ని ఫీలింగ్స్ని షేర్ చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మీకు ఏమవుతుందండి, ఈ డౌట్ అండ్ ఫియర్ ఏదైతే ఉందో ఇది ఫస్ట్ ప్లేస్ని తీసుకుంటుంది. ఓకే, అలా ఎప్పుడైతే ఫస్ట్ ప్లేస్ని తీసుకుంటుందో మీకు ఏం కావాలో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఇక్కడతోనే బ్లాక్ అయిపోతుంది అనమాట.
సో అప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఫస్ట్ మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు చూడండి, నా క్లాసెస్లో క్వాంటమ్ హీలింగ్ మనీ మెడిటేషన్స్ ఎందుకు చేపిస్తానంటే నేను మెయిన్గా ఇక్కడ మీకు ఏదైతే కావాలో దాన్ని జస్ట్ సింప్లిఫై చేసి మేనిఫెస్టేషన్ చేస్తామన్నమాట. అప్పుడు మీకు ఏమవుతుందంటే అంత షార్ట్ టైంలో, అంత చాలా షార్ట్ టైంలో మేము మేనిఫెస్టేషన్స్ చేయించేటప్పుడు మీకు ఏమవుతుంది, ఎక్కువసేపు ఎవరైతే ఆలోచిస్తామో, ఒక్క విషయానికి 10 మినిట్స్ పైన ఎవరైతే ఆలోచిస్తామో అప్పుడు అన్నీ మిక్స్ అవుతాయి. ఫియర్ మిక్స్ అవుతుంది, ఎమోషన్స్ మిక్స్ అవుతాయి, ఓకే, లాజిక్ వస్తుంది, ఎవ్రీథింగ్ ఇక్కడ మీకు మ్యాటర్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే క్వాంటమ్ హీలింగ్లో మనం ఇవన్నీ చేస్తామో అక్కడ మీకు ఉండే టైమే చాలా షార్ట్ టైం అనమాట. సో ఈ షార్ట్ టైంలో ఏం చేస్తామంటే ఇక్కడ మనకి సబ్లిమినల్స్ అనేవి పనిచేస్తాయి. ఇక్కడ మీరు ఏం చేయనవసరం లేదండి. ఓకే, ఇక్కడ మీకు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి. చాలామంది సబ్లిమినల్స్ అంటే ఎలా ఉంటాయి, ఏంటి, what is what అని అడుగుతూ ఉంటారు. కొన్నిసార్లు సబ్లిమినల్స్ లెఫ్ట్ ఇయర్లో కొన్ని అఫర్మేషన్స్, రైట్ ఇయర్లో కొన్ని అఫర్మేషన్స్, మిడ్ బ్రెయిన్లో కొన్ని అఫర్మేషన్స్ సైమల్టేనియస్గా, అంటే ఓకే ఇవన్నీ కలిపి ఒకేసారి ప్లే అవుతాయి అన్నమాట అండి. ఓకే, ఈ సబ్లిమినల్స్లో ఒకేసారి ప్లే అయినప్పుడు మీకు ఏమవుతుందంటే కాన్షియస్ బ్రెయిన్ ఏవైతే ఉందో దానికి అస్సలకి ఏమీ అర్థం కాదు. కానీ ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమవుతుంది. అదే సబ్ కాన్షియస్ బ్రెయిన్, దానికి అర్థమవుతుంది మీరు ఏ పర్పస్ సబ్లిమినల్స్ వింటున్నారు. కానీ ఈ సబ్లిమినల్స్ వినేటప్పుడు మీరు కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే బెనరల్ బీట్స్ ఏమన్నా ఉంటే కనుక అక్కడ కొంచెం మీరు కేర్ తీసుకోవాలి. అందుకే ట్రస్టెడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి మీరు ఈ సబ్లిమినల్స్ని తీసుకోండి. ఓకే, అప్పుడు మీకు ఏమవుతుందంటే మీ బ్రెయిన్కి ఆల్వేస్ మనీ సంపాదించటం అనేది ధ్యేయంగా మారుతుందనమాట. అప్పుడు అది మీకు ఈజీ చేస్తుంది. ఏంటండి? సబ్లిమినల్స్. ఓకే, సరే, ఇప్పుడు ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ సబ్లిమినల్ కాకుండా నార్మల్గా చెయ్యాలి అని అనుకున్నారు అనుకుందాం. సో ఈ ఫియర్స్, ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మీరు బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయాలంటే ఏం చేయాలండి? ఆల్రెడీ నేను నిన్న మీకు 100 డేస్ ఛాలెంజ్ని ఇచ్చాను. అలాంటివి ఖచ్చితంగా చేయాలన్నమాట. సబ్లిమినల్స్ అనేది అంటే ఏంటంటే 10x లాంటిదన్నమాట. ఓకే, 1 మంత్లో ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి చాలా ఫియర్స్ని చేంజ్ చేసుకుంటూ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు ఖచ్చితంగా మీ లోపల ఏం జరుగుతుందో, మీకు ఉండే ఫీల్డ్ ఏదైతే ఉందో దాంట్లో మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు అది ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మీరు ఈరోజు నేను ఫియర్తో ఉంటా కానీ నాకు మనీ రావాలి, ఈరోజు నాకు నచ్చినట్టు ఉంటా అంటే ఎమోషన్స్లో మీరు ఏమిస్తారు? నెగిటివ్ ఇస్తారు, కానీ మనీ కావాలి. మళ్ళీ ఏం చేస్తారు? మీరు డే వైజ్లో థింక్ చేస్తే థింకింగ్ నెగిటివ్ ఉంటుంది, ఫిరిబి మీకు మనీ రావాలి. సో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే అండి, ఆల్లో డౌట్ ఫియర్ పెట్టి దాని ప్రథమ స్థానం ఏంటండి నెగిటివ్ పెట్టి మీరు ఏం కోరుకుంటున్నారు? మీ లైఫ్కి ఏది కావాలో దాన్ని కోరుకుంటున్నారు, అదే మనీ. సో ఈ ప్లేస్ మీ బ్రెయిన్లో ఉండాలనుకుంటున్నారా? ఈ ప్లేస్ మీ బ్రెయిన్లో ఉండాలనుకుంటున్నారా? ఒకవేళ మీకు మనీ కానీ, రిలేషన్ కానీ, లేకపోతే చదువు కానీ ఏదైనా మీకు మీ బ్రెయిన్లో ప్రథమ స్థానం కావాలి అని అనుకుంటే మాత్రం దయచేసి దీన్ని ఫాల్ డౌన్ చేయండి, తగ్గించండి. మీరు మీ కళ్ళ ముందు ఏదైనా చూస్తున్నారని అంటే కనుక, మీ ఐస్ ముందు ఏదైనా కనిపిస్తుంది అంటే దాని అర్థం already it is in your brain. Okay, so erase చేయండి. చేశారనుకోండి ఆటోమేటిక్గా ఈజీగా మీ మేనిఫెస్టేషన్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, మీ ప్రథమ స్థానం ఇదా ఇదా? వితౌట్ డౌట్, వితౌట్ ఫియర్ మీరు ఏదైనా మేనిఫెస్టేషన్ చేయాలి. దానికోసం మీరు ఖచ్చితంగా 21 డేస్ టైం తీసుకోండి. మీ అదృష్టం బాగుంటే చక్కగా మీకు ఏమవుతుందంటే ఈజీగా స్టార్ట్ చేసిన 1 వీక్లోనే మీకు రిజల్ట్స్ కూడా కనిపిస్తాయి. ఎప్పుడండి? ఇవి లేకుండా మీరు ప్లాన్ చేసినప్పుడు. నెగిటివ్, డౌట్, ఫియర్ అనేది పెట్టుకోవద్దు. మీరు ఇక్కడ మీరు ఇంకొక చేయాల్సిన పని ఏంటో తెలుసా అండి? ఎక్కువ శాతం మీ సిచ్యువేషన్స్ మీకు చూపిస్తూ ఉంటాయి, ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి అని చూపించినప్పుడు ఆ సిచ్యువేషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి తగ్గట్టుగా మీరు నెగిటివ్ వైపు వెళ్ళాలా, పాజిటివ్ వైపు వెళ్ళాలా అనేది మీ బ్రెయిన్ మీకు ఛాన్స్ ఇస్తుంది. సో అందుకని అన్ని విషయాల్లోని ఎక్కువ ఆలోచించకుండా this is my way, పాజిటివ్లో ఉంటేనే నా లైఫ్ మారుతుంది అని మీరు అర్థం చేసుకోండి. మీకు నచ్చంది మీ లైఫ్లో జరుగుతుంది అంటే, నచ్చనిది, ఓకే, అప్పుడు మీరు దీని వైపు ఎక్కువ ఆలోచిస్తున్నారని అర్థం. మీరు అనుకున్న వెంటనే మేనిఫెస్టేషన్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏంటంటే అర్థం మీరు పాజిటివ్ వేలో ఉన్నారు. సో మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ. సో చాలా ఈజీగా మీరు మేనిఫెస్టేషన్ చేయగలరు, ఫాస్ట్గా రిజల్ట్స్ని తీసుకోగలరు. సో ఇంతేనండి, సింపుల్. మీరు ఇది మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి, ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ అర్థం కాకపోవడానికి రాకెట్ సైన్స్ ఏం లేదండి. మనం ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మళ్ళీ ఫస్ట్ పాయింట్కి వచ్చామనంటే అన్కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ ఏదైతే ఉందో దాంతో మనం ఎక్కడ కనెక్ట్ అయి ఉంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. స్మాల్ థింగ్స్ కానివ్వండి, బిగ్ థింగ్స్ కానివ్వండి, మీ ఎమోషన్, లాజికల్ ఫీలింగ్. ఇక్కడ మళ్ళీ మీకు ఎమోషనల్ అంటే లైక్ ఫెమినైన్ ఎనర్జీకి కనెక్ట్ అయి ఉంటుంది. లాజికల్ అంటే రైట్ సైడ్ మాస్కులైన్ ఎనర్జీకి కనెక్ట్ అయి ఉంటుంది. Of course that is different topic, మీకు మళ్ళీ ఎప్పుడైనా సరే నేను చెప్తాను. సో ఇవన్నీ వదిలేసి డైరెక్ట్ ఈ హిప్నోటిక్ రిథమ్ ఏదైతే ఉందో దానికి కనెక్ట్ అవ్వండి. ఆహా, ఈరోజు నేను ఒకటి చెప్పాను మీకు, ఇది వదిలేయండి, ఇలా ఉండండి అని అన్నాను. అయినా సరే మీ ముందు రిజల్ట్స్ కనిపించట్లేదంటే దాని అర్థం ఏంటంటే మీరు ఇంకా వదలలేదని అర్థం. అలా కాకుండా మీ ముందు రిజల్ట్స్ కనిపిస్తున్నాయంటే మీరు ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయి హిప్నోటిక్ రిథంలోకి వచ్చేసారు. అన్కాన్షియస్ మైండ్లో మీరు ఏదైతే స్టోర్ చేశారో అది జరిగిపోతుంది అని అర్థం అండి. ఇంతకన్నా సింపుల్ ఎగ్జాంపుల్ ఇంకొకటి లేనే లేదు. సో మీరు అర్థం చేసుకుంటారు, అట్ the same time లెసన్ని learn చేస్తారని స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. Thank you, thank you, thank you. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టాపిక్స్ గురించి ఇంకొంచెం అర్థం చేసుకోవడానికి షేర్ చేయండి అమ్మా. Because share చేయడం కూడా ఒక మనిషికి మీకు హెల్ప్ చేసినట్టే. Because నాకు ఒక లైక్ రావచ్చు, కానీ కొంతమందికి లైఫే చేంజ్ అవుతుంది. Okay, thank you so much.